ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న ఫీజుల దోపిడీకి వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ నాయకులు ఉద్యమించడాన్ని తీవ్రంగా అణిచివేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఎస్ఎఫ్ఐ నాయకులు ఆరోపించారు. ఫీజుల దోపిడీపై జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేయడానికి వెళ్తున్న ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అక్బర్, యూనివర్సిటీ కార్యదర్శి వినోద్లను కిడ్నాప్ చేయడాన్ని ఖండిస్తూ ఖమ్మం నగర కేంద్రంలోని వైఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ డిగ్రీ కళాశాల కమిటీ ఆధ్వర్యంలో కళాశాల ముందు మోహన్ బాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
ర్యాలీగా వెళ్తా ఉంటే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి బౌన్సర్లు ముప్పై మంది నాలుగు ఇన్నోవా కార్లలో వచ్చి ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడిని, అట్లనే యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎస్ఎఫ్ఐ నాయకుడిని కొట్టి, ఏఐఎస్ఎఫ్ నాయకుల పైన కూడా దాడి చేసి వాళ్ళ ఎస్ఎఫ్ఐకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడిని, యూనివర్సిటీ నాయకుడిని కిడ్నాప్ చేసి మోహన్ బాబుకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లో బంధించినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ దీనిని ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి పర్మిషన్స్ ఉన్నాయో ఆ పర్మిషన్స్ ని రద్దు చేయాలని, అదేవిధంగా యూనివర్సిటీ నడుపుతున్నటువంటి మోహన్ బాబు పైన, విష్ణుల పైన క్రిమినల్ కేసుల్లో బనాయించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, ఇతర వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ మోహన్ బాబును జైలుకు పంపే వరకు కూడా ఇవాళ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.